హలో అండి, అందరికీ నమస్తే. ఇది అందరికీ తెలిసిన విషయమే. వింటర్ సీజన్లో చాలామంది వాటర్ తక్కువగా తాగుతుంటారు. ఇది కరెక్ట్ కాదండి. సీజన్ ఏదైనా సరే మినిమం రోజుకి రెండు నుంచి మూడు లీటర్లు రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వాటర్ తాగుతుండాలి. ఈ వింటర్ సీజన్లో ముఖ్యంగా ఈ వాష్రూమ్కి ఎక్కువసార్లు వెళ్ళాల్సి వస్తుంటుందని ఈ వాటర్ అనేది తక్కువ తీసుకుంటుంటారు. అలా చేయమాకండి. ఆ, రోజుకి మినిమం రెండు నుంచి మూడు లీటర్లు పెద్దవాళ్ళు అయితే, పిల్లలైతే ఒకటి నుంచి రెండు లీటర్లు మినిమం తీసుకుంటుండాలి. అలా తీసుకోకపోతే ఈ యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంటుందండి. అంటే మీకు యూరిన్కి వెళ్ళేటప్పుడు మంట రావటం కానీ, ఎక్కువసార్లు వెళ్ళాల్సి రావటం కానీ, ఆ యూరిన్ కూడా స్ట్రాంగ్ స్మెల్ ఉంటుంది కొంతమందిలో కొంతమందిలో లోయర్ అబ్డామినల్ పెయిన్, ఇలాంటి లక్షణాలు ఉంటాయి. ఈ లక్షణాలు ఏదైనా తీవ్రం అవుతుంటే మటుకు దగ్గరలో ఉన్న డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి. ఇన్ఫెక్షన్ త్వరగా కంట్రోల్ చేసుకోకపోతే అది కిడ్నీస్కి ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ సమస్య ఎక్కువగా లేడీస్, తర్వాత డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఎక్కువగా చూస్తుంటాం. సో సీజన్ ఏదైనా సరే వాటర్ మటుకు రెగ్యులర్గా ఫ్రీక్వెంట్ ఇంటర్వెల్స్లో తీసుకుంటూ ఉండండి. Thank you.